ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో Sri Hanuman MANGALASHTAKAM వాటి భావం. ఓం వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రా ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. కరుణారసపూర్ణాయ ఫలాపూపప్రియాయ చ మాణిక్యహారకంఠాయ మంగళం శ్రీ హనుమతే. సువత్సలాకళత్రాయ చతుర్భుజధరాయ చ ఉష్ట్రారూఢాయ వీరాయ మంగళం శ్రీ హనుమతే. దివ్యమంగళదేహాయ పీతాంబరధరాయ చ తప్తకాంచనవర్ణాయ మంగళం శ్రీ హనుమతే. భక్తరక్షణశీలాయ జానకీశోకహారిణే సృష్టికారణభూతాయ మంగళం శ్రీ హనుమతే. రంభావన విహారాయ గంధమాదనవాసినే సర్వలోకైకనాథాయ మంగళం శ్రీ హనుమతే. పంచాననాయ భీమాయ కాలనేమిహరాయ చ కౌండిన్యగోత్రజాతాయ మంగళం శ్రీ హనుమతే. కేసరీపుత్రదివ్యాయ సీతాన్వేషపరాయ చ వానరాణాం వరిష్ఠాయ మంగళం శ్రీ హనుమతే. ఇది Sri Hanuman MANGALASHTAKAM. జై హనుమాన్. వైశాఖ మాసములో శుక్లపక్షములో 10వ రోజున శనివారం నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో ఆవిర్భవించిన శ్రీ హనుమకు మంగళం పలుకుతూ నమస్కరించుచున్నాను. కరుణారస ప్రపూర్ణుడై ఫలములు మధుర పదార్థముల పట్ల అత్యంత ఇష్టుడై మణిమాణిక్యములతో అలరింపబడిన కంఠభూషణములు కలవాడైన శ్రీ హనుమకు మంగళం పలుకుతూ నమస్కరించుచున్నాను. సువత్సల ప్రాణనాథుడై చతుర్భుజుడై ఒంటెను వాహనముగా చేసుకొని వీరుడై వర్ధిల్లే శ్రీ హనుమకు మంగళము పలుకుతూ నమస్కరిస్తున్నాను.
అతి పవిత్రమైన శరీరమును కలిగిన వాడే పట్టు పీతాంబరమును ధరించి కరిగిన బంగారు వర్ణములో ప్రకాశించే శ్రీ హనుమకు మంగళం పలుకుతూ నమస్కరించుచున్నాను. భక్తులను ఎల్లవేళలయందు కరుణించువాడే, జానకీదేవి శోకమును నివారించిన వాడే, దుష్టుల పట్ల అగ్ని కణముల వలె మండుచున్న ఎర్రటి నేత్రముల కలవాడైన శ్రీహనుమకు మంగళం పలుకుతూ నమస్కరిస్తున్నాను. రంభావనములలో వన సంచారిగా సంచరిస్తూ గంధమాదన పర్వతంపై వసించి సకల లోకములకు నాయకుడైన శ్రీహనుమకు మంగళం పలుకుతూ నమస్కరించుచున్నాను. ఐదు ముఖములు కలిగి భీమ పరాక్రముడై కాలనేమి అనే రాక్షసును సంహరించి కౌండిన్య గోత్రములో ఉద్భవించిన శ్రీహనుమకు మంగళం పలుకుతూ నమస్కరించుచున్నాను. అంజనీ గర్భమున కేసరి పుత్రుడిగా ఉద్భవించి వానరేంద్రులందరిలో గొప్పవాడై సీతాదేవికై అన్వేషించి సఫలీకృతుడైన శ్రీహనుమకు మంగళం పలుకుతూ నమస్కరించుచున్నాను. ఇది Sri Hanuman MANGALASHTAKAM సంపూర్ణం. ఓం శ్రీ హనుమతే నమో నమః. జై హనుమాన్. Please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.